రైట్. అలాగే ఇంకొకటి చూస్తే అంటే ఈ పర్సనల్ అటాకింగ్ అనేటువంటిది కేవలం సోషల్ మీడియాకు మాత్రమే పరిమితం అవ్వలేదు. వైసీపీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఏ విధంగా ఇచ్చేశారు మనం చూసాం. కానీ ఇవాళ ఒక్కొక్కళ్ళ పరిస్థితి చూస్తుంటే మీరు చెప్పినట్లుగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఆర్కే రోజా, పేర్ని నాని, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ రోజున మరి ఎగిరెగిరి పడ్డటువంటి వాళ్ళు, మిడ్ స్పాట్కి ఇదైనటువంటి వాళ్ళు, వాళ్ళందరి పరిస్థితి చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది అసలు?
నవ్వు వస్తుంది, జాలేస్తుంది. మీరు పదవులు తెచ్చుకునింది అధికారం అనుభవించడానికి ఒక రకంగా అనుకుందాం, అనుభవించండి, సంపాదించుకోండి. నువ్వు ప్రజలకి ఏం చేసావు? అల్టిమేట్గా ప్రజలు ఏం అడుగుతారంటే నువ్వు తిన్నావా లేదా అని అడగరు, అది లాస్ట్లో వస్తుంది క్వశ్చన్. నువ్వు జనాలకి ఏం చేసావు, నీకు అధికారం వచ్చింది, ఒక మంచి పని చేసావా అనేదే జనాలు అడుగుతారు, జనాలు చూస్తారు. నువ్వు అవేవి చేయకుండా నోటికి ఎంత అంటే అంత వచ్చి నీ వేషధారణలో ఒక మార్పు లేదు, నీకెంత నమ్మితే అన్ని ఓట్లు వచ్చుంటాయి, నువ్వెంత నమ్మితే అధికారంలో కూర్చొని ఉంటావు, కనీసం ఆ అధికారానికి, ఆ కుర్చీకి, ఆ వ్యవస్థకి నువ్వు విలువ ఇవ్వలేవా? నీ మాట్లాడే పద్ధతిని మార్చుకోలేవా? నువ్వు మంచి చేయకపోగా రాష్ట్రానికి నీ మాటలతో బూతులు నేర్పిస్తావా? చిన్నపిల్లలు టీవీ చూస్తే నువ్వు మాట్లాడే మాటలు ఎంత అసహ్యంగా ఉంటాయి. కనీసం నువ్వు ఒక్కడే విన్నా కూడా రోత బుట్టేలాంటి మాటలు మాట్లాడు. కొడాలి నాని కానీ వంశీ కానీ సాక్షాత్తు అసెంబ్లీలో ఒక తల్లికి అవమానం జరిగిందండి. ఎందుకు వచ్చాయి అట్లాంటి పద్ధతులు? ఎందుకు చేయాలి? అవసరం ఏమిటి? మీరు వచ్చింది ఎందుకు? ప్రజలకు మంచి చేయడానికి. సరే, నువ్వు మంచి కూడా చేయలేదు. ఒక విడదల రజని ఉంది, ఆమె చేసింది ఏం లేదు, ఏదో నాలుగు మాటలు మాట్లాడుతుంది, వెళ్ళిపోయింది. అలాంటి వాళ్ళని ఎవరు ఏమనరండి. ప్రజలు ఒకవేళ రేపు పొద్దున్నే ఆమె మళ్ళీ రాజకీయంలోకి వచ్చి మళ్ళీ యాక్టివ్ అయితే ఆదరిస్తారేమో. ఇలాంటి వాళ్ళని చెప్పులు తీసుకొని కొడతారండి. కొడాలి నానికి పట్టబోయే గతి అంతే. పొరపాటున కొడాలి నాని బయట తిరిగితే గనక చెప్పు తీసుకొని కొడతారండి జనాలు. అలాంటి మాటలు మాట్లాడారు. రేపు పొద్దున్నే పిల్లలు, ఇప్పుడు నేనున్నానండి, నేను నాకు ఎప్పుడు ఎలా ఫీల్ అవుతానంటే, నేను మా మదరు ఒక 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 రకమైన సమాజంలో పుట్టి పెరిగారు. అదే సమాజం నేనున్నప్పుడు ఉంది. నా పిల్లలకి అలాంటి సమాజం వద్దు. అలా వద్దు అంటే ఇలాంటి వెధవలు ఉండకూడదండి రాజకీయాల్లో. ఇలాంటి వెధవల వల్లనే రాజకీయాలు భ్రష్టు పట్టిపోయి సమాజం నాశనం అయిపోతుంది. ఈ కొడాలి నాని, ఈ వల్లభనేని వంశీ ఎవరైతే ఆడవాళ్ళని తక్కువ చేసి చూస్తారో, సమాజాన్ని చెడగొడుతున్నారో వాళ్ళని చెప్పులతో తరిమి తరిమి రాష్ట్రం నుంచి వెలివేయాలి. అప్పుడు బాగుపడుతుంది. ఇలాంటి వాళ్ళు మారాలి. ఇలాంటి సంస్కృతి, విష సంస్కృతి మారాలి. అసలు రాజకీయాల్లో ఉండకూడదు ఇట్లాంటివి, ఏ పార్టీలోనూ ఉండకూడదు.